Vemulawada అర్బన్ మండలం ఆరేపల్లి గ్రామంలో శ్రీకృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇస్కాన్ టెంపుల్లో నిర్వహించిన శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో rajannasiricilla బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దయతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. అనంతరం తిప్పాపూర్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృష్ణాష్టమి వేడుకలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కుమ్మరి శంకర్, గోపు బాలరాజు, బండ మల్లేశం, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఒక సందేశాన్ని ఇవ్వాల్సిందిగా శ్రీమాన్.
ఖచ్చితంగా మేము ఎప్పుడైనా మాట్లాడితే ధర్మం గురించి మాట్లాడితే హిందూ తత్వం, హిందూ మతం అని మాట్లాడతామని చెప్తా ఉన్నాం. పురాతన ఇతిహాసాలలో మహాభారతం చాలా ఒక పెద్ద ఇతిహాసం మనకు. అంటే భారతదేశం తత్వం, భారతదేశం కూడా మొత్తం మహాభారత యుద్ధమే నడుస్తుంది. మహాభారత కథానాయకుడు శ్రీకృష్ణుడు. మరి దాదాపు లక్షల సంవత్సరాల చరిత్ర కూడా ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నామంటే మన జీవితంలో భారతీయుల నర నరాలు కూడా మహాభారతం జీర్ణించుకుపోయింది. కృష్ణుడు కూడా ఏ రకమైతే న్యాయానికి, మంచితనానికి యుద్ధంలో ఏ రకంగా సహకరించాలో మనం చూస్తూ ఉన్నాం. అంటే అంత పెద్ద శక్తివంతుడు ఇంటి కూడా ఒక యుద్ధం సాధారణ ఒక ఐదుగురు పాండవుల కోసం మొత్తం కౌరవ సేనతో యుద్ధం చేసి ధర్మం కోసం పరాక్రమంగా వీళ్ళందరికీ కూడా విజయం కలిగించాడు. మరి వారిని జ్ఞాపకం చేసుకొని వారి అడుగుజాడలలో ధర్మం కోసం ఏదైనా చేయాలి, ధర్మం కోసం నాశనం తప్పదని కూడా ఉత్తర మహాభారత యుద్ధం చెప్తా ఉన్నాడు. మన సర్వ సృష్టికి కూడా భగవంతుడే మూలం, అన్నిటికీ నేనే మూలం అని చెప్పింది మహాభారతంలో, ఇతిహాసంలో కూడా. మరి వారిని ఆదర్శంగా తీసుకొని ధర్మానికి అధర్మానికి జరిగే మనం అధర్మ యుద్ధంలో పాల్గొనాలి. హిందూ ధర్మాన్ని విచ్ఛిన్నం చేయడానికి అనేక రకాల శక్తులు నాశనం చేస్తూ ఉన్నారు. మరి భారతదేశంలో హిందుత్వము, హిందువుల ఇక్కడ లేకుంటే ఎక్కడ కూడా ఇక్కడ ప్లేస్లే మనం ఉండడానికి కూడా. మరి దాన్ని ఆధారంగా చేసుకుని మన అందరం కూడా పార్టీలు వేరు కావచ్చు, కుల మతాలు వేరు కావచ్చు, కానీ హిందుత్వం కోసం ఈ దేశ సౌభ్రాతృత్వం కోసం, జాతీయత కోసం మనందరం కూడా పాడుపడాలని ఈ రోజు కూడా మనందరం కూడా ప్రతిజ్ఞ తీసుకున్న అవసరం ఉంది. కనుక మరొకసారి దీని సందర్భంగా city cable ప్రేక్షకులకు, rajannasiricilla ప్రజలకు కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జయ శ్రీకృష్ణ భగవాన్.